ఈ వీడియో వచ్చేసరికి అరుణాచలం నుంచి వచ్చిన రోజు ఈవినింగ్ ఒక టూ అవర్స్ రెస్ట్ తీసుకున్నాము. మా హస్బెండ్ వచ్చి ఆటో వచ్చింది, సామాన్లన్నీ ఎక్కిచ్చేద్దామన్నారు. మేము అరుణాచలం బయలుదేరేటప్పుడే సామాన్లన్నీ ప్యాక్ చేసుకున్నాం. ఇంతకీ ఎక్కడికి వస్తున్నాం అంటే ఇంకా చెన్నై నుంచి ఆంధ్ర షిఫ్ట్ అవుతున్నాం. మేబీ చెన్నై రాకపోవచ్చు, ఇంకా గెస్ట్ అపీరెన్స్ ఏదన్నా పని ఉంటే అప్పుడు వస్తామేమో, వన్ ఆర్ టూ డేస్కి మాత్రమే. నాతో పాటు ఉన్న వాళ్ళందరూ ఆల్మోస్ట్ వెళ్ళిపోయారు, నేనే కొంచెం లేట్ అయ్యాను. లాస్ట్ టైం ఇంటికి వచ్చినప్పుడే రితికాకి స్కూల్లో అడ్మిషన్ కన్ఫర్మ్ చేసుకుని పక్కనే దగ్గరలో రెంట్ హౌస్ చూసుకొని వచ్చాను. అండ్ ఇప్పుడైతే ఇంకా సామాన్లు ఎత్తి పెడుతున్నాము. లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి మాకు ఇయర్లీ వన్స్ ఈ ప్రోగ్రామ్ ఉంటుందన్నమాట, సామాన్లు ప్యాక్ చేసి పెట్టుకోవడం. జనరల్గా మా దగ్గర ఉండే వాళ్ళందరికీ ఓన్ హౌస్లు ఉంటాయి. వాళ్ళు జస్ట్ మినిమల్గా కొన్ని ఐటమ్స్ తెచ్చుకుంటారు అవసరం వరకు, మిగిలినవి ఆ ఇంట్లో పెట్టుకొని వస్తారనమాట. ఇక్కడ ఏమన్నా అవసరం అయితే సెకండ్ హ్యాండ్స్లో కొనుక్కొని మళ్ళీ అమ్మేసి వెళ్ళిపోతారు. మాకు ఓన్ హౌస్ లేకపోవడం వల్ల సామాన్లన్నీ మాతోనే తిప్పుతూ ఉంటాం అనమాట అటు ఇటు. ప్రతిసారి సామాన్లు సర్దేటప్పుడు టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. ఆటో వాళ్ళకి ఒక టెన్ టైమ్స్ అన్నా చెప్తాను, జాగ్రత్తగా తీసుకెళ్ళండి జాగ్రత్తగా తీసుకెళ్ళండి అని చెప్పేసి. కానీ ఈసారి అయితే ఇంకా స్ట్రెస్ తీసుకోలేదు, ఓకే ఉన్న వరకు ఉంటే పోతే పోయినాయి అని చెప్పేసి వదిలేసాను అనమాట. అండ్ మేము సామాన్లన్నీ ప్యాక్ చేసి పంపించేసరికి ఆల్మోస్ట్ టెన్ ఓ క్లాక్ అయిపోయింది. మేము నెక్స్ట్ డే మార్నింగ్ ఫోర్కి బయలుదేరదాం అనుకుంటున్నాము. అరుణాచలం వెళ్ళొచ్చి బాగా అలసిపోయాం అనమాట. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి బయలుదేరుతామని చెప్పేసి తినేవి కొన్ని ఐటమ్స్ ఉన్నాయి నా దగ్గర, తనకి ఇచ్చేసి బాయ్ చెప్పేసి వచ్చేసాను అనమాట. బయలుదేరేటప్పుడు twelve or one o'clock కల్లా వచ్చేస్తాం అనుకున్నాం, కానీ నిదానంగా రావడం వల్ల ఏమో బాగా లేట్ అయింది. సామాన్లు కూడా ఇంకా మేము వచ్చాక దించుతామని చెప్పేసి వెళ్ళారు ఇక్కడి నుంచి, కానీ వాళ్ళకి లేట్ అవుతుంది, వేరే ఆర్డర్స్ ఉన్నాయని చెప్పేసి నాన్నని అలాగే తెలిసిన వాళ్ళని పంపించేసి దించేయమని చెప్పేసాము. మేము దారిలోకి వచ్చిన తర్వాత టిఫిన్ చేసాము. మళ్ళీ ఉలవపాడు సైడ్ రామని చెప్పేసి కారులో ఖాళీ లేకపోయినా ఒక ఐదారు కేజీలు మామిడికాయలు తీసుకున్నాము. నరసరావుపేట వచ్చిన తర్వాత భోజనానికి ఆగాము. అప్పటికే టైం టూ ఓ క్లాక్ అయింది. మా నాన్న వాళ్ళు సామాన్లన్నీ లోపల పెట్టేసాము, పర్లేదని చెప్పారు. ఇంక అందుకని అన్నం తినేసి బయలుదేరి వచ్చాము. అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఆగాము. మా హస్బెండ్ చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు ఈ గిఫ్ట్ ఓపెన్ చేయడానికి. ఇది వచ్చేసరికి నేను వచ్చే టూ డేస్ ముందే చిట్టి వాళ్ళ అంటే రితిక వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మదరు వచ్చి ఇచ్చి వెళ్ళారు. రితికాకి వాళ్ళ ఫ్రెండ్ చెప్పిందంట లోపల ఏముందనని, కానీ నాతో అయితే చెప్పనని చెప్పింది. సర్ప్రైజ్ మమ్మీ, నేనైతే నీకు చెప్పను, నాకు తెలిసి ఏముందో అని చెప్తుంది టూ డేస్ నుంచి. కానీ ఖాళీ లేదు అసలు ఓపెన్ చేద్దామన్నా కానీ టైం లేదు, అలానే పెట్టుకొని వచ్చేసాము. ఇక్కడ మా హస్బెండ్ గిఫ్ట్ అంటే ఏముంటుంది, లేదో చిన్నది ఉంటుంది అని అనుకున్నారు, కానీ చూసిన తర్వాత నిజంగానే షాక్ అయ్యారు. ఇత్తడి వెంకటేశ్వర స్వామిది నాకు చాలా బాగా నచ్చింది ఇదైతే. అండ్ ఈ వీడియోకి ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.